యువకులు ముందుకు రావాలి అనేటువంటి మన పెద్దల మాట మేము ముందుగా ఒక స్టెప్ వేసామేమోనని కూడా మాకు ఆనందంగా ఉంది. ఎందుకంటే మా ఫస్ట్ మీటింగ్లోనే మేము మెంబర్షిప్ డ్రైవ్ అని పెట్టి యువకుల్ని చాలా వరకు మేము మెంబర్షిప్ ఇప్పించుకోగలిగాము. వాళ్ళందరినీ కూడా నిష్ణాతులుగా తయారు చేస్తాము. తప్పకుండా మన సంస్కృతి అంతా కూడా నిలబడాలి అనే విషయం మీద మాత్రం మేము చాలా దృఢంగా అభిప్రాయం కలిగి ఉన్నాము. ఎటువంటి బీద బ్రాహ్మణులకైనా సరే ముందుకు వచ్చి వాళ్ళకి కొంచెం సహాయం చేయటంలో భాగ్యనగర బ్రాహ్మణ సొసైటీ ముందు నుంచి 92 నుంచి కూడా ముందే ఉన్నది, ఇప్పుడు ఇంకా కృషి చేస్తుందని చెప్పి ఒక నేను మాటిస్తున్నాను మా సభ్యులందరి తరఫున. ఏ విషయమైనా బ్రాహ్మణులకి సహాయం అవుతుంది అనంటే మాత్రం మేము తప్పకుండా ముందుంటాము. రెండో పాయింట్ ఏంటంటే ఇక్కడ BOSS అనేది ఒక సముద్రం, ప్రతి బిందువు కలిస్తేనే సముద్రం. ఇక్కడ ప్రతివాడు బాసే, కానీ బాస్ని ఫాలో అవ్వాలి అంటే మాత్రం ఆ BOSS చాలా నిజాయితీగా, నిష్కర్షగా, అన్నమాట తప్పకుండా ఏమి చెయ్యాలనుకుంటున్నామో దీనికి హార్ట్, దీనికి సోల్ ఏంటి, అసలు ఈ BOSS అనేటువంటి సంస్థకి సోల్ ఏంటో నిర్వహించి దాని ప్రకారం నడుచుకునేవాడే BOSS.